ఇది కూడా చూద్దాము. దగ్గర దగ్గర 10 నుంచి 15 ఎకరాలు ఈ తోట మన సబ్స్క్రైబర్ది. సో ఈ రైతు ప్రజెంట్ ఉన్నాడో లేదో చూద్దాము. చూసిన తర్వాత మీకు చెప్తాను ఈ రైతు ఎలాంటి మెయింటెనెన్స్ చేస్తున్నారు అంటే మెయింటెనెన్స్ విధానం చూద్దాము. ఈ వైరస్ 76 సీడ్ అండి. సీడ్స్ వచ్చేసి మన 786. ఈ సరౌండింగ్ ఏరియాలో మొత్తం కూడా ఎలాగంటే మిరప తోట చూస్తున్నారు కదా, మిరప తోట కూడా మనకి పక్కనే ఉంది. ఈ సరౌండింగ్ ఏరియాలో వైరస్ రావడం కొంచెం ఎక్కువగా ఉంది ఈ సర్కిల్లో. ఇంకో వైరస్ చెట్టు చూడండి ఒకసారి, చూడండి వైరస్ చెట్టు. అయితే ఈ మిరప చేను నేను ఎందుకు చూపించాను అంటే పక్కన మిరప చేను ఏదైతే ఉందో, మిరప కానీ కాటన్ కానీ ఏదైనా ఇతర పంట మనకి బొప్పాయి సరౌండింగ్లో పక్కన ఉంటే వాటికి యూజ్ చేసే మందులు కూడా వాటి మీద మనం యూజ్ చేయడం వల్ల పర్పస్ మీద వాటిని యూజ్ చేసినప్పుడు మనకి వాటి మీద ఉన్న పురుగు ఏదైతే ఉందో మనకి వైట్ ఫ్లై కానీ లద్దె పురుగు కానీ ఏదైనా సరే అవి మనకి ఏం చేస్తే అక్కడ యూజ్ అయిన తర్వాత మందు అనేది ఆ పురుగు అనేది మనకి బొప్పాయి మీద పడడం జరుగుతుంది మనకి. సో వాలిపోయింది మనకి ఇక్కడ ఈ వైట్ ఫ్లై లాంటిది. అలాంటి వాటి వల్ల మనకి ఏంటంటే మిరప అనేది ఎక్కువగా డేంజర్ బొప్పాయి పక్కన. వాటికి మనం ఎన్నో వారానికి 2 సార్లు మనం పిచికారీ చేస్తూ ఉంటాం కదా, వాటి వల్ల మనకి ఏంటంటే బొప్పాయికి ఎఫెక్ట్ కొట్టే అవకాశం ఉంది. అలాగే వైరస్ వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది మనకి. సో ఎప్పుడైనా సరే గ్రీన్ మ్యాట్ కానీ ఏదైనా కంది చెట్లు కానీ ఏదైనా సరే అడ్వాన్స్ స్టేజ్లో ఒక గెట్టు మాదిరిగా వేసుకుంటే మనకి కొంచెం ఒక గోడ మాదిరిగా బ్యాలెన్స్ చేసుకొని బాగుంటుంది మనకి. ఎందుకని చెప్తున్నా అంటే మీరు అర్థం చేసుకోండి, మీరే గమనించండి. మనం పెస్టిసైడ్స్ ఎక్కువ వాడతాం కాబట్టి బొప్పాయి ఎక్కువ వాడం, మనం వాడతాం అక్కడ ఎక్కువ కాబట్టి వాటి మీద పురుగులు ఇక్కడ వచ్చే అవకాశం ఉందని చెప్తున్నాను. సో రైతులు కొంచెం గమనించండి, బేస్ చేసుకోండి. నువ్వు చూస్తున్నా మన చూద్దాం, చూపించండి ఇట్లా ఇట్లా ఇటండి. క్రాప్ కొంచెం బెటర్గానే ఉంది, చెట్టు కూడా అంత పెరగలేదు మనకి. క్రాప్లో 5 ఫీటే ఉంది మనకి, ఇక కాయల కింద నుంచి క్రాప్ ఉంది మనకి. చూస్తున్నాక మీరు క్రాప్ ఎలా ఉందో. సో ఇదంతా కూడా ఒక లాంగ్ వీడియో తీస్తాను, చెప్తాను కూడా. మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీ కుటుంబ సభ్యులు ఎవరైనా సరే బంధుమిత్రులు ఏమైనా బొప్పాయి